మరో మేడారంగా విరాజిల్లుతుంది karimnagarలోని రేకుర్తి సమ్మక్క సారలమ్మ జాతర. గత 35 సంవత్సరాలుగా కొనసాగుతున్న ఈ జాతరకు లక్షల మంది భక్తులు తరలివస్తుంటారు. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడి అమ్మవార్లను కొలుస్తుంటారు ప్రజలు. అయితే ఈ జాతరకు ఎంతటి ప్రాముఖ్యత రావడానికి కారణం ఓ మహిళ. ఆ అమ్మవారి ఆజ్ఞతోనే ఇక్కడ సమ్మక్క గద్దెల్ని నిర్మించానంటోంది. ఆ గద్దెలే తనకు బంగ్లా అని, అమ్మవార్ల సేవకే తన జీవితం అంకితమంటోంది. జాతర ఉన్నప్పుడే కాదు, లేని సమయంలోనూ ఆ సమ్మక్క గద్దెలే ఆమెకు ఆవాసం. నిత్యం సమ్మక్క సారలమ్మలను స్మరిస్తూ జీవితం సాగిస్తూ ఉంటుంది. ఇంతకీ ఎవరా మహిళ, ఏంటి స్టోరీ అని చూస్తున్నారా? Let's watch. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అమ్మే ఆ మహిళ. 35 సంవత్సరాల క్రితం karimnagar జిల్లా రేకుర్తిలో పూజారమ్మ అనే ఈ మహిళ గద్దెల నిర్మాణానికి పూనుకుంది. ఆ సమయంలో అమ్మవారే తనను ఆజ్ఞాపించేదని, అప్పటి నుంచి అదే ప్రాంతంలో కుటుంబాన్ని వదిలిపెట్టి ఉంటున్నట్లు పూజారమ్మ చెప్పుకొచ్చింది. రేకుర్తి గుట్ట ప్రాంతంలో సమ్మక్క గద్దెలను నిర్మించాలని శివసత్తుల రూపంలో తాను స్థానికులకు చెప్పేదాన్నని, ఈ క్రమంలోనే పిట్టల రాయమల్లు అనే వ్యక్తికి కలలో అమ్మవారు ప్రత్యక్షమై గద్దెల నిర్మాణానికి ఆజ్ఞాపించడంతో 8 నెలల సమయంలోపే నిర్మాణాన్ని పూర్తి చేశారన్నారు. అప్పటి నుండి రెండేళ్లకోసారి జాతరను నిర్వహించుకుంటూ వస్తున్నారని, ప్రతి ఏడు భక్తుల రాక పెరగడంతో మరో మేడారంగా రేకుర్తి సమ్మక్క సారలమ్మ జాతర నిలిచిందని పూజారమ్మ చెప్తుంది.
35 ఏళ్ళ కింద నా చిన్న కొడుకు పాలు చీకటోడు, 5 నెలల పిల్లగాడు. పిల్లగాన్ని విడిచిపెట్టి క్యాలి లేక ఇటు వనములకు వచ్చిన, జంగళ్ళకు, రేకుర్తులకు వచ్చి ఇక వీన్నే తిరుక్కుంటున్నా. మా ఆయన వచ్చి బెదిరించుడు, మాటలు అనుడు, ఈడ ఎక్కడ నీ అయ్య సంపాదించింది, అవ్వ సంపాదించింది, గద్దెలు ఎక్కడ కడతావు అని అడిగి కోపానికి వచ్చేది, తిట్టేది, కొట్టేది. నేను చెప్పేది, నేను గద్దెలు కట్టుకుంటా అవతల పొలమారు ఆయనకు బుద్ధి పుట్టి, అవతల పొలమారు ఆయనకు బుద్ధి పుట్టి ఇచ్చిన, ఇవతల పొలమారు లాగని కోరుకున్నా, నడి పొలమారులో నిలుతా అనుకుంటా నేను నవ్వుకుంటా చెప్పేదట. చెప్పినా కానీ కొట్టేదట, తిట్టేదట. అట్లనే అనుకుంటా అనుకుంటా 8 నెలల తర్వాత ఇక్కడ గద్దెలు కట్టిండ్రు.
karimnagar జిల్లా కేంద్రానికి ఆనుకొని ఉన్న రేకుర్తి గ్రామంలో ఈ జాతర కొనసాగుతూ ఉంటుంది. ప్రతి రెండేళ్లకోసారి ఇక్కడ అమ్మవార్ల జాతరను అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. మేడారం జాతర తరహాలో ఇక్కడ 42 కిలోమీటర్లకు పైగా మినీ జాతర జరుగుతుండగా రేకుర్తి ప్రధాన కేంద్రంగా నిలుస్తుంది. మేడారం వెళ్లలేని భక్తులు రేకుర్తిలో జరిగే ఈ జాతరకు వేలాదిగా తరలివస్తారు. ప్రతి ఏడు పెరుగుతున్న భక్తులని చూస్తే తనకెంతో ఆనందంగా ఉంటుందని పూజారమ్మ చెప్పుకొస్తుంది. ఇదంతా ఆ సమ్మక్క సారలమ్మ కృప అంటుంది.
నేను ఇక్కడనే ఉంటా, ఈ బండలే నాకు బంగ్లా ఈ బండల మీదనే ఉంటా అని కిల్ల కిల్ల నవ్వుకుంటా చెప్పిందట. చెప్పిన వాళ్ళకి పిల్లగాన్ని ఎత్తుకొని పోయిండ్రు. వాళ్ళు పోయినాక జాతర అయిపోయింది. జాతర అయిపోయినాక ఇక నాకు ఈ సద్దు ఏదో అన్నది కదా తల్లి, ఇంకా అంతే సంతోషపడ్డారట. సంతోషపడ్డాక లాస్ట్కు ఈ గద్దెలు కట్టిన వాళ్ళవి నా ఇంటి బియ్యం పుట్టినింటి బియ్యం కావాలని అడిగిందట. పుట్టినింటి బియ్యం ఎప్పటికి వస్తావా అన్నారట. ఇక అప్పటి సుందేలి 35 ఏండ్ల నుంచి వెళ్ళి ఈయన్నే శుద్ధి చేసుకుంటా, ఊడ్చుకుంటా, కడుక్కుంటా, ఈ సేవ చేసుకుంటా, నీళ్ళు లేకున్నా కానీ అక్కడ మెయిన్ రోడ్డుకు జగిత్యాల రోడ్డు అక్కడికి ఆ రోడ్డుకు పోయి బిందెల నీళ్ళు ఎత్తుకొచ్చుకొని గద్దెలు కడుక్కుందు, అమ్మవారు పూజించుకుందు. ఇక ఇంత ఇంత బొట్టు పెట్టుకుంటా ఈయన్నే కూర్చుండి ఉందు, ఈయన్నే బండల మీద వండుకుందు.